ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీన కోరల పౌర్ణమి రాబోతుంది. కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా రాత్రి తొమ్మిది గంటలకు ఈ పరిహారం ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. లేదంటే కీడు జరగక తప్పదు. అయితే కొడుకులు ఉన్నవారు ఈ కోరల పౌర్ణమి రోజు ఎటువంటి పరిహారం చేయాలి, కోరల పౌర్ణమికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఆ పరిహారం ఎందుకు చేయాలి, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ పౌర్ణమి వెన్నెలలో మీరు చేసే ఒక్క పని మీ కుమారుడి జీవితాన్ని రక్షించగలదు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం వచ్చే కోరల పౌర్ణమి చాలా ప్రత్యేకమైంది. ఈ రోజున చంద్రుడి యొక్క శక్తి పితృదేవతల కరుణతో కలిసే సమయం. అయితే కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా రాత్రి తొమ్మిది గంటలకు ఒక పరిహారం చేయాలి. చెయ్యకపోతే వంశదోషం మేల్కొంటుంది. ఎందుకంటే కోరల పౌర్ణమి అనేది చాలా విశిష్టత కలిగినటువంటి రోజు. మార్గశిర మాసం పౌర్ణమిని కోరల పౌర్ణమి అని పిలుస్తారు. ఇది దేవతలు, పితృదేవతలు, చంద్రమండల శక్తులు భూమికి దగ్గరగా వచ్చే సమయం. ఈరోజు చంద్రుడు తన అత్యధిక కాంతిని విరజిమ్ముతాడు. వెన్నెల కాంతి, సముద్ర అలలు ఈ పౌర్ణమి రోజునే పితృశక్తులు మన వంశాన్ని పరిశీలిస్తాయని పురాణాలు కూడా చెబుతున్నాయి. అందుకే ఈ రోజున పుత్ర సౌఖ్యం కోసం ప్రత్యేక పూజలు చేయటం చాలా అవసరం. పురాణాలు ఏం చెబుతున్నాయంటే, పుత్రోధారక సంరక్షణార్థం పౌర్ణమ్యాం తర్పణం కుర్యాత్ అంటే పుత్రుడి రక్షణ కోసం పౌర్ణమి రోజున తర్పణం తప్పనిసరి అని పురాణాలు చెబుతున్నాయి. చంద్రుడు పితృకారక గ్రహం కాబట్టి ఈ రోజున ఆయన కాంతి పుత్రులపై ప్రభావం చూపుతుంది. తప్పుగా ప్రవర్తించినా, పూజ చెయ్యకపోయినా ఆ ప్రభావం చెడుగా మారుతుంది. అందుకే కొడుకులు ఉన్నవారు అంటే పుత్ర వంశం కొనసాగించే తల్లిదండ్రులు ఈ పరిహారాన్ని తప్పనిసరిగా చేయాలని జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. అయితే చాలామందికి ఒక అనుమానం రావచ్చు, ఎందుకు తొమ్మిది గంటలకే చెయ్యాలి అని. రాత్రి తొమ్మిది గంటల సమయం అంటే చంద్రుడు అగస్త్య నక్షత్ర మండలం వైపుకు ప్రయాణించే సమయం. ఈ సమయంలో భూమిపై పితృశక్తి అధికంగా ఉంటుంది. అందుకే ఈ సమయాన చంద్రముఖంగా కూర్చుని దీపం వెలిగిస్తే ఆ కాంతి మీ పుత్రుల భవిష్యత్తును రక్షిస్తుందని శాస్త్రం చెబుతోంది. అయితే మీరు ఏ విధంగా పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కనుక గమనిస్తే, సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత శుభ్రంగా స్నానం చేసి తెల్లటి వస్త్రాలు ధరించండి. చంద్రముఖంగా ఉండే ప్రదేశంలో చిన్న పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోండి. దీపం, పాలు, తులసి ఆకులు, పితృతర్పణ నీరు సిద్ధంగా ఉంచండి.
నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం చంద్రమసే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అంటే మట్టి ప్రమిదల్లో నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించి ఈ విధంగా ఓం చంద్రమసే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. చిన్న గిన్నెలో నీరు తీసుకుని తులసి ఆకులు వేసి ఓం పితృభ్యో నమః అని మూడుసార్లు చెప్పండి. రాత్రి తొమ్మిది గంటలకు ఐదు దీపాలు వెలిగించి పుత్రుల పేర్లు ఉచ్చరించండి. అంటే మీ యొక్క సంతానం కొడుకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లను ఉచ్చరించండి. తర్వాత ఒక శ్లోకాన్ని జపించండి. దేవదేవ జగన్నాథ పుత్ర సౌఖ్యప్రదాయాచ కొరల పౌర్ణమ్యాం దురితాని హరస్వయం ఈ యొక్క శ్లోకాన్ని జపించండి. పాలు, అరటిపండ్లు, బెల్లం సమర్పించి ఓం నమో చంద్రమసే పుత్రాయ నమః అని మంత్రాన్ని జపించి మీరు ముగించండి. ఈ పరిహారం చేయకపోతే కనుక పితృదోషం మేల్కొంటుంది. జ్యోతిష్య గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే చంద్రగ్రహ దోషం పుత్ర సౌఖ్యం హరిష్యతి అని. అంటే చంద్రగ్రహ దోషం పుత్ర సౌఖ్యాన్ని హరిస్తుందని జ్యోతిష్య గ్రంథాలు చెబుతున్నాయి. ఇది కేవలం భయపెట్టడం కాదు, వాస్తవంలో పౌర్ణమి సమయంలో చంద్రుడు పితృ సంబంధ శక్తిని ప్రభావితం చేస్తాడు. దాన్ని సమతుల్యం చేయటానికి ఈ దీపారాధన అత్యంత శక్తివంతమైన పరిహారం. దీనికి సంబంధించి ఒక పురాణ కథ కూడా ఉంది. ఒకసారి సౌభర్యుడు అనే ఋషి తన కుమారుడు పౌర్ణమి రోజున చంద్రపూజ చేయకుండా వెళ్లిపోయాడు. రాత్రి అతడికి ప్రమాదం జరిగింది. ఋషి కోపంతో ఉన్నాడు. ఎవరైనా పౌర్ణమి రోజున చంద్రుణ్ణి నిర్లక్ష్యం చేస్తే వారి వంశం క్షీణిస్తుంది. ఆ తర్వాత దేవతలను వేడుకోగా చంద్రుడు ఇలా అన్నాడు, నా కాంతి దోషం తొలగాలంటే కోరల పౌర్ణమి రోజు రాత్రి తొమ్మిది గంటలకు పుత్రసౌఖ్య దీపారాధన చేయాలి అని. అదే ఈ పరిహారం యొక్క మూలం. ఈ పరిహారం చేసిన వారికి పుత్రుల ఆరోగ్యం చక్కబడుతుంది. వారి విద్య, ఉద్యోగం, వివాహం సాఫల్యం పొందుతుంది. కుటుంబంలో ఐక్యత కూడా పెరుగుతుంది. ముఖ్యంగా పితృదేవతల యొక్క కరుణ ఖచ్చితంగా వారికి లభిస్తుంది. ఒక దీపం వెలిగించటం అంటే కేవలం జ్యోతి కాదు, అది వంశం యొక్క కాంతి. ఈ Koral Pournami రోజు చంద్రుడు వృషభ రాశిలో రోహిణీ నక్షత్రంలో ఉంటాడు. గురువు కర్కాటకంలో ఉంటాడు. ఇది పుత్ర భాగ్యానికి శుభం. కాని శని వక్రగతిలో ఉండటం వల్ల చిన్నపాటి అడ్డంకులు వస్తాయి. దీపారాధన చేస్తే కనుక ఆ దోషం ఖచ్చితంగా తొలగిపోతుంది. అయితే ఈ యొక్క Koral Pournami రోజు కొన్ని నియమాలు మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం ఈరోజు అస్సలు తినకండి. పాలు, పాయసం, పండ్లు మాత్రమే తీసుకోవాలి. పుత్రుడు తల్లిదండ్రులకు పాదాభివందనం ఖచ్చితంగా చేయాలి. దీపారాధన అనంతరం మీ కుటుంబమంతా కలిసి చంద్రుణ్ణి చూసి ప్రణామం చేయాలి. ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాలుగు గురువారం రోజు Koral Pournami వస్తుంది. ఈ రాత్రి తొమ్మిది గంటలకు మీరు వెలిగించే ఒక్క దీపం మీ కుమారుడి జీవితానికి ఖచ్చితంగా వెలుగునిస్తుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారు. చంద్రుడు మీ యొక్క వంశాన్ని కాపాడుతాడు. కాబట్టి ఈ రాత్రి ఖచ్చితంగా దీపం వెలిగించండి. పుత్ర సౌఖ్యం, వంశ సౌఖ్యం, దేవకృప మీ ఇంటి ద్వారం తడుతుంది. మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తుంటాయి. కానీ వాటికి పరిష్కారం ఎక్కడో ఎప్పుడో దూరంలో ఉండదు. మన పెద్దలు చెప్పిన ఈ పౌర్ణమి పరిహారాలు అంటే ఇవి కేవలం భక్తి సాంప్రదాయాలు మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మిక శాస్త్రం. వెన్నెల్లో చంద్రుడు ప్రకాశిస్తాడు. మన మనసులోని చీకట్లను వెలిగించమని సూచిస్తాడు. ఆ వెలుగే మన పుత్రుడి యొక్క భవిష్యత్తుకు, మన వంశానికి వెలుగునిస్తుంది. ఈ Koral Pournami రోజున మీరు వెలిగించే ఒక్క దీపం అది కేవలం నెయ్యి దీపం మాత్రమే కాదు, మీ తల్లి దయ, తండ్రి ఆశ, పితృదేవతల యొక్క ఆశీర్వాదం కలిసిన పుణ్యజ్యోతి. మీరు ఈ రాత్రి చంద్రుడి వైపు చూసి ధన్యవాదం చెప్పినప్పుడు ఆ కాంతి మీ కుమారుడి జీవితంలో బుద్ధి, విజయం, ఆరోగ్యం, శాంతి అన్నింటినీ ప్రసాదిస్తుంది. ఈ పరిహారం చేసినప్పుడు ఒక మాట ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి. పూజలో ప్రధానమైంది భక్తి. మంత్రం తప్పిపోయినా పర్వాలేదు, కాని మనస్సు మాత్రం పవిత్రంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ పౌర్ణమి కాంతి మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది. ఎంత చిన్న పూజైనా మీరు ప్రేమతో చేసినప్పుడు అది విశ్వానికి ప్రతిధ్వనిస్తుంది. అది మీరు, మీ పితృడు, మీ కుటుంబం రక్షించుకునే శక్తిగా మారుతుంది. ఇక నుండి ప్రతి పౌర్ణమి రోజున దీపం వెలిగించటం అలవాటుగా చేసుకోండి. ఎందుకంటే దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది ఆశ, అది ఆశీర్వాదం. మీరు ఈ Koral Pournami రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఈ పరిహారం చేయండి. పితృదేవతలకు నమస్కరించి చంద్రుణ్ణి దర్శించి మీ వంశం శాంతి, సౌఖ్యం, విజయాలతో నిండిపోవాలని ప్రార్థించండి. మీ కుమారుడి కోసం వెలిగించే దీపం మీ భవిష్యత్తుకి కూడా వెలుగు చూపుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, ఇది జీవన తత్వం. మన పెద్దలు చెప్పిన మాటలు వ్యర్థం కావు. వారు చెప్పిన మార్గం ఎప్పుడూ కూడా మన సౌఖ్యం కోసం ఉంటుంది. కాబట్టి ఈ Koral Pournami రాత్రి తొమ్మిది గంటలకు దీపం వెలిగించండి, చంద్రుణ్ణి చూసి ప్రార్థించండి. మీ పుత్రుల జీవితాలు ఖచ్చితంగా వెలుగుతో నిండిపోతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.